హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. నేను అలా కూర్చుని ఉంటే మా పాప అయితే వీడియో తీసింది. ఈరోజు అయితే మార్నింగ్ నేను ఆకాకరకాయ కూర అయితే చేశాను. కూర అంటే కూర కాదు, గుత్తుగా ఉంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంతకీ మీ ఊర్లో ఈ కాకరకాయలను ఏమంటారు అన్నది కూడా కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే దీన్ని ఆ కాకరకాయ అంటారు. ఈ ఆకాకరకాయ కూర అంటే మాకు చాలా ఇష్టం. ఉల్లికారం, ఆకాకరకాయ ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమే పైన కింద అయితే కట్ చేసి ఇలా మజ్జిగ అయితే ఘాట్ అయితే పెట్టాలి. ఇలా ఘాటు పెట్టి మొత్తం అన్నీ అయితే ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇప్పుడు వీటిలన్నిటిని అయితే ఇప్పుడు ఆయిల్లో అయితే వేయించాలి. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఆకాకరకాయ ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ముందుగా కట్ చేసుకున్న ఆకాకరకాయలన్నిటిని ఆయిల్ పెట్టి, ఆయిల్ అయితే కాగిన తర్వాత ఇదైతే బాగా వేగనివ్వాలి. అంటే ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఈ కాకరకాయ కూర అంటే మా తమ్ముడికి చాలా ఇష్టం. వాడు వచ్చినప్పుడల్లా మా మమ్మీ అయితే చేస్తారు. మా పాపకు కూడా ఈ కూర అంటే చాలా ఇష్టం. అందుకే ఇవి దొరికినప్పుడల్లా చేస్తాను. దీని కాస్ట్ అయితే పావు కేజీ 70 రూపాయలంట. మీ ఊర్లో ఎంత అన్నది కూడా కామెంట్ చేయండి. మీ ఊర్లో కాస్ట్ ఎంత అన్నది కూడా కామెంట్ చేయండి. ఇగోండి, ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. వీటిలన్నిటిని అయితే తీసేస్తున్నాను ఆయిల్లోంచి బయటికి. ఇవన్నీ తీసేసి ప్లేట్లోకి అయితే తీసి ఉంచాలి. ఇందులోకి ఉల్లికారం చేద్దాం కదా అని చెప్పి ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఒక 4 ఉల్లిపాయలు, వాటిని తొక్కలు అయితే తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లోకి అయితే వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నిటిని అయితే మిక్సీ చేయాలి పేస్ట్ కింద. ఇప్పుడైతే పేస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, పేస్ట్ చేయడం అయితే అయిపోయింది. పేస్ట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ముందుగా అయితే ఒక బాండి పెట్టాను. ఇందాక ఆయిల్ ఉంది కదా కాగింది, అందులోనే ఈ మిక్సీ చేసిన పేస్ట్ అయితే మొత్తం అంతా వేసేయాలి. ఇది వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్కి తగినంత కారము, సాల్టు ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. కొంచెం చూసుకోండి, కారం ఉప్పు అన్నది మీరు తినే దాన్ని బట్టి ఉంటుంది, దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం అంతా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇది బాగా వేగాలి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఇది వేగాలి. ఈ స్టీల్ దాంట్లో అయితే ఎంతకీ వేగట్లేదు, అందుకనే దీన్ని అయితే ఇంకొక దాంట్లోకి అయితే మార్చేసాను. ఏవైనా చేసినప్పుడు కొంచెం మందంగా ఉన్న దాంట్లో అయితే దీన్ని వేపుకోవాలి, అప్పుడే బాగా వేగుతుంది. చూడండి, ఇప్పుడు ఉల్లికారం మొత్తం అంతా అయితే బాగా వేగిపోయింది. ఎప్పుడైనా కాకరకాయ ఉల్లికారం తిన్నారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కువగా అయితే ఫ్రై అయితే చేసుకుంటారు, మేమే ఎక్కువగా చేసుకుంటామని అనుకుంటున్నాము. అంటే ఎవరైనా తింటారా లేదా అన్నది నాకైతే తెలీదు. మా సరౌండింగ్లో అయితే ఎవరూ సరిగ్గా తినరు ఇటువంటిది. ఇదిగోండి, ముందుగా అయితే మనం వేపిన కాకరకాయలు ఉన్నాయి కదా, అదిని నెక్స్ట్ ఈ ఉల్లికారం, ఈ రెండిటిని ఇలా మధ్యలో అయితే పెట్టాలి. ఇందాక గంటు పెట్టాం కదా, అందులో అయితే మధ్యలో పెట్టాలి. ఇప్పుడైతే నేను మా పాపకి లంచ్ బాక్స్లోకి అయితే పెడుతున్నాను. ఇలా పెడుతున్నప్పుడే నార్మల్గా అయితే తినేస్తుంది. నేను కూడా తినేస్తాను, నాకు కూడా చాలా ఇష్టం. ఇలా ఉట్టిగానైనా తినచ్చు, లేదు అంటే అన్నంలోకైనా తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కమ్మ కమ్మగాని. ఇదైతే తనకి బాక్స్లో అయితే పెట్టాను, తనకి ఎన్ని కావాలంటే అన్నీ. మిగిలినవి అయితే నేను తర్వాత అయితే పెట్టాను. మా హస్బెండ్కి నాకు అయితే మిగిలినవి ఉన్నాయి. ఇప్పుడైతే ఎన్ని కావాలో అన్న అయితే మా పాపకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. ఎన్ని కావాలమ్మా అని అడిగితే నాకైతే 5 చాలమ్మా అంది. ఈ 5 అయితే తన బాక్స్లోకి అయితే పెట్టేశాను. తన లంచ్ బ్యాగ్ అయితే కట్టేశాను, తనైతే వెళ్ళిపోయింది. తర్వాత మిగిలినవన్నీ ఉన్నాయి కదా, వాటిలన్నిటిని అయితే తర్వాత అయితే పెట్టాను మా హస్బెండ్కి నాకుని. ఇలా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. టీ అయితే కాగిపోయింది. 2 గ్లాసుల్లో అయితే టీ వేసాను. నేను మా హస్బెండ్ అయితే తాగాము, మా పాప అయితే తాగదు. నేను చేయనమ్మా అంటే సేమియా ఉప్మా చేయమంది. తన కోసం అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. అంటే తను ఏమడిగితే అదైతే చేస్తాను. సేమియా ఉప్మా చేయమంది, అందుకోసం అయితే మా ముగ్గురికి సేమియా ఉప్మా అయితే తాలింపు పెడుతున్నాను. రెగ్యులర్గా సేమియా ఉప్మా తాలింపు పెట్టినట్టే పెడుతున్నాను. మీలో ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టము అన్నది కామెంట్ చేయండి. పక్కన మీకు షింక్లో సామాన్లు కనబడుతున్నాయి, వాటిని అయితే ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే మాకు ప్లేస్ అయితే చాలా తక్కువ, మా వంటగది చాలా చిన్నది. నేను మాత్రమే ఈ వంటగదిని భరించగలను, మిగిలిన వాళ్ళు ఎవ్వరూ భరించలేరు. ఎందుకంటే చాలా చిన్న ప్లేసు. ఎవరొచ్చినా మీ చిన్న వంటగది, మీది చిన్న వంటగది అంటున్నారు. ఏం చేస్తాం మరి, రెంట్కున్నప్పుడు వాళ్ళు ఎలా కట్టి ఉంచితే అలాగే కదా మనం వాడుకోవాలి. మనకు నచ్చినట్టు ఉండాలి అంటే మన సొంత ఇంట్లో ఉంటే మనకు అన్నీ నచ్చినట్టు కట్టించుకుంటాము. మాకైతే సొంత ఇల్లు విజయనగర్లో ఉంది, కానీ మా హస్బెండ్ జాబ్ వల్ల మేమైతే ఇక్కడ ఉంటున్నాము. సేమియా ఉప్మా అయితే తాలింపు పెట్టేశాను. ఇంతకీ మీకు యూట్యూబ్లో కొత్త ఫ్యూచర్ అయితే వచ్చింది, కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చాయి. వాటి కోసం అయితే మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరు చేస్తే ఓన్ కంటెంట్ మాత్రమే చేయాలంట, వేరేదైతే చేయకూడదని చెప్పి ఆల్రెడీ వచ్చింది. మీకు ఈ విషయం తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి, సేమియాను కూడా వేపేశాను, తాలింపు కూడా రెడీ అయిపోయింది. వాటర్ అయితే మరిగిపోతుంది. ఇప్పుడు సేమియాను కూడా అందులో అయితే వేసాను. వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. కలిపి మూత పెట్టి ఉంచితే కనుక ఒక 5 లేక 10 నిమిషాలు అయితే సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ కదా సేమియా ఉప్మా.
కానీ ఈ సేమియా ఉప్మా ఎప్పుడు తిన్నా బేగా అయితే ఆకలేసేస్తుంది. మీకు కూడా ఇంతేనా? అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు తిన్నా సేమియా ఉప్మా బేగా అయితే ఆకలేసేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే సేమియా ఉప్మా ఉడికిపోయింది కదా. మా పాపకి 7:30 కల్లా స్కూల్ బస్ అయితే వచ్చేస్తుంది. అందుకోసమే తనకి సేమియా ఉప్మా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి తనకైతే ఇచ్చేస్తున్నాను. తనైతే తినేస్తే నేనైతే ఓ పక్కనైతే జడ వేయాలి. ఓ పక్క అయితే క్యారెట్స్ కట్టేశాను. ఇప్పుడు ఉప్మా ఇచ్చేస్తే తను టిఫిన్ అయితే చేసేస్తుంది. తను తినేసి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకోవాలి. ఇదిగోండి, తనకైతే ఉప్మా ఇచ్చాను, తనైతే తింటుంది. సేమియా ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టమా అన్నది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. తన లంచ్ బాక్స్లోకి అయితే తను ఏమని చెప్పిందంటే ఈరోజు దద్దోజనం చేయమంది. అందుకోసమే అయితే తనకి దద్దోజనం అయితే చేస్తున్నాను. ముందుగా అయితే రైస్ అయితే చల్లారబెట్టేసి పెరుగు వేసి కలిపేశాను. ఇందులోకి పోపు అయితే వేసాను. ఇలాగా దద్దోజనము, పులిహార ఇలా సింగిల్ బాక్స్ అంటే తనకు చాలా ఇష్టం.
అంతే కదా, బేగా తినేసేది అయితేనే, అంటే ఒక బాక్స్తో తినేసేదంటేనే చాలామంది ఇష్టపడతారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? అయితే కనుక కామెంట్ చేయండి. తన బాక్స్ అయితే తనకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే రెడీ అయిపోయింది. తన లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. తనైతే ఈ బాక్స్ రెడీ చేసిన తర్వాత తను తినేసి వెళ్ళిపోతుంది. ఇలాగా దద్దోజనం, సేమియా ఉప్మా, carrot rice, egg fried rice ఇలాంటి సింగిల్ బాక్స్లు అయితే ఇష్టపడతారు పిల్లలు. మనం అయితే రోజు ఇలా ఏం పెడతామని చెప్పి మనము కూర చారు అలా పెడతాం కదా. ఇదివరకు అయితే విడివిడిగా పట్టుకెళ్ళేది, ఇప్పుడైతే కొంచెం పెద్దదైంది కాబట్టి సింగిల్ బాక్స్లు అయితే పట్టుకెళ్తుంది. ఇదిగోండి, వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. బట్టలు అయితే వాషింగ్ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు తీసుకెళ్ళి ఆరేయాలి. మధ్యాహ్నం అయితే నేను అన్నం అయితే తింటున్నాను. ఉదయము కాకరకాయ ఉల్లికారం చేశాను కదా, ఆ కాకరకాయ ఉల్లికారం ఎలా తినాలన్నది మీకు చూపిస్తున్నాను. మీకు తెలిస్తే ఊరుకోండి, లేదు అంటే తెలుసుకోండి. రైస్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా అయితే ఒక కాకరకాయ తీసుకుని ఇలాగా ఒక కొంచెం ఉల్లికారం అయితే తీసుకోవాలి. తీసుకుని ఇలా రైస్ మధ్యలో పెట్టుకుని ఇలా ముద్ద కింద తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఇలా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఈవినింగ్ అయితే నేను నైట్ డిన్నర్లోకి పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను. అందుకోసమే ముందుగా అయితే ఉల్లిపాయలు, టమాటా, వెల్లుల్లి, అల్లము ఇవన్నీ అయితే ముందుగా తీసుకున్నాను. వీటిని అయితే ఒకసారి కడిగేసి ముక్కలైతే చేసాను. ఇగోండి, ముక్కలుగా కట్ చేసి పెనంలో వేసాను. ఆయిల్ వేసాను. అది వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసి బాగా మగ్గాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మూత పెడుతున్నాను. ఇదంతా బాగా మగ్గిన తర్వాత దీన్ని అయితే చల్లారనివ్వాలి. యూట్యూబ్లో కొత్త ఫ్యూచర్ వచ్చింది అన్నాను కదా, దీంట్లోని పాయింట్స్ అంటే ఇవ్వాలంట. మీకు కనుక కామెంట్ పెట్టినప్పుడు సైడ్ ఇంకొక 2 డాట్స్ వస్తాయి. ఫస్ట్ అయితే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ అయితే అక్కడ ఓకే చేస్తే చిన్న క్రియేటర్స్కి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. మీకు అలా కానీ వస్తే కనుక ఆ పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇలా ఇస్తే వాళ్ళకి మంచిగా ముందుకు వెళ్తుంది వాళ్ళ ఛానలు. ఎందుకంటే అందరం కలిసి గ్రో అవుదాం అనుకుంటున్నాం కాబట్టి అలా వచ్చినప్పుడు కొంచెం అక్కడ పాయింట్స్ అయితే ఇవ్వండి. తర్వాత కామెంట్ కూడా చేయండి. ఇగోండి ఇప్పుడైతే ఇవన్నీ చల్లారిపోయి కదా, మిక్సీ అయితే చేస్తాను. ఒక బాండీ పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆ ఆయిల్ కాగిన తర్వాత ముందుగా మనము మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే అందులో వేసేయాలి. వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. తగినంత కారము, కొంచెం గరం మసాలా, సాల్టు ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత, అంటే కొంచెం ఆయిల్ పైకి తేలాలి, ఇది బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత లాస్ట్లో అయితే ఇందాక మనము పన్నీర్ తీసుకున్నాం కదా, ఆ పన్నీర్ అయితే అందులో వేసేయాలి. ఇప్పుడైతే ఇది బాగా వేగుతుంది. ఇలాంటి మంచి ఫ్యూచర్ వచ్చింది కదా యూట్యూబ్లో, చాలా మంచి ఫ్యూచర్ అయితే వచ్చింది. ఎందుకంటే చాలామంది చాలా విధాలుగా వేస్ట్ చేస్తున్నారు యూట్యూబ్ని. అందుకే అందరినీ సరైన దారిలో పెట్టడం కోసం యూట్యూబ్ అయితే మంచి డెసిషన్ అయితే తీసుకుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇది బాగా వేగింది. ఇందులోకైతే ముందుగా మనము కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేయాలి. దీన్ని అయితే నూనెలో అయితే వేపక్కర్లేదు, ఇలాగే వేసియచ్చు. ఇలా కూడా కర్రీ చేసుకుంటారా అనుకుంటారేమో, చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందాక కొన్ని పన్నీర్ ముక్కలు తీసాను కదా, దేనికి అనుకుంటున్నారా? మా పాపకి ఈ పచ్చి పన్నీర్ తినడం అంటే ఇష్టం, తన కోసం అయితే తీసాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇదైతే బాగా ఉడుకుతుంది. కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఈ పన్నీర్ కర్రీలోకి చపాతీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఓన్లీ చపాతీ కలపడమే ఉంది, చపాతీ కాల్చిన అయితే మిస్ అయిపోయింది. అదైతే నేను చూడలేదు, తీసానని అనుకున్నాను, కానీ వీడియోలో ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే కనిపించలేదు. అయితే వీడియో అయితే లేదు, సారీ, ఏమీ అనుకోకండి. యూట్యూబ్లో వీడియోస్ తీసి అప్లోడ్ చేయాలి అంటే ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసు అది ఎంత కష్టమో అన్నది. ఏమంటారు? కామెంట్ చేయండి.